Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వాహిని గుడిగంటల కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. వాడపల్లి స్వయంభూ శ్రీనివాసుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవమూర్తులకు శాస్త్రోక్తంగా అభిషేకం నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు విశేషంగా మహాపుష్పయాగం జరిపారు. వాడపల్లి బ్రహ్మోత్సవాల విశేషాలు మీకోసం. కోనసీమ తిరుమలగా పేరు పొందిన శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఆశ్వయుజమాస బ్రహ్మోత్సవాలు అట్టహాసంగా మొదలయ్యాయి. 7 శనివారాల మొక్కు తీర్చుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. బ్రహ్మశ్రీ ఖండవల్లి రాజేశ్వర వరప్రసాదాచార్యుల బ్రహ్మత్వంలో విశేషాభిషేకం, పుష్పయాగం, శాస్త్రోక్త కైంకర్యాలు నిర్వహించారు. దేవస్థానం chairman Venkataraju, deputy commissioner Surya Chakradharrao దంపతులు స్వామివారి పూజల్లో పాల్గొన్నారు. సంధ్యవేళలో సహస్ర దీపాలంకరణ సేవ, సాంస్కృతిక నృత్యాలు కనుల విందుగా జరిగాయి. మాడవీధులు, ఆలయ ప్రాంగణం యావత్తూ భక్తులతో కిటకిటలాడింది. శ్రీవారిని వాగ్దేవి రూపంలో దర్శించుకున్న భక్తులు ఆనంద పరవశులయ్యారు. భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు వెలిసిన పుణ్యక్షేత్రం వాడపల్లిలో బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా మూడవ రోజు వైదిక కార్యక్రమాలు కమనీయంగా జరిగాయి. చందన స్వరూపిడిగా అత్యంత ప్రసిద్ధి చెందిన వాడపల్లి శ్రీవారి 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల మూడవ రోజున స్వామి అమ్మవార్లకు మహాస్నపనం, సుదర్శన హోమం, తోమాల సేవ నిర్వహించారు. భక్తుల దాండియా ఆటలతో ఆలయ ప్రాంగణం కోలాహలంగా మారింది. రాత్రి 7 గంటలకు కోదండరామయ్య అలంకరణతో స్వామివారిని హనుమద్వాహనంపై ఊరేగించారు.
కడగి సకల రక్షకుడిందెవ్వడు వడి నింతయునెవ్వని మయము. కడగి సకల రక్షకుడిందెవ్వడు వడి నింతయునెవ్వని మయము. పిడికిట తృప్తులు పితరులెవ్వనిని తడవిన ఘనుడాతని గనుడే. పిడికిట తృప్తులు పితరులెవ్వనిని తడవిన ఘనుడాతని గనుడే. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద. వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
యాదాద్రి జిల్లా స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోని క్షీరసాగర నారాయణునికి వేద మంత్రాలతో ప్రత్యేక హారతులు నిర్వహించారు ఆలయ అర్చకులు. శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. ఇది ఇవాల్టి గుడిగంటల కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.